చాలా అంటే చాలా రుచిగా అప్పటికప్పుడు అన్నంలోకి ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. అన్నంలోకి తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. మన కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు తీసుకోవాలి. కొంతమంది కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు. ఇక్కడైతే నేను కొంచెం కారం కారంగా తినడానికే చేస్తున్నానండి. అందుకోసం ఎండుమిరపకాయలు తొడాలు తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఒక చెంచా వరకు నూనె వేసుకోండి. ఇప్పుడు నూనెలోకి ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని వేయించుకోవాలండి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. 4 లేక 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీరతో పాటు పావు చెంచా వరకు జీలకర్ర, చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఈ రెసిపీలోకి ఇక్కడ నేను పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. అయితే ఉల్లిపాయకి పైన ఉన్న పొట్టు తీసేసి ఉల్లిపాయని కాల్చుకోవాలి. కారం తక్కువ తినేవాళ్ళు ఎండుమిరపకాయలు తక్కువ వేసుకొని 2 ఉల్లిపాయలు ఈ విధంగా స్టవ్ పైన కాల్చుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఉల్లిపాయ తగ్గించుకొని ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. ఉల్లిపాయని కాల్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఉల్లిపాయని పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లారనిచ్చుకోండి. మరి ఉల్లిపాయ చల్లారే లోపల మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. మిక్సీ పట్టేసుకోండి, మూత పెట్టేసుకొని. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇంగువ వేసుకోండి. అలాగే మనం ముందుగా వేయించుకున్నాం కదా వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, జీలకర్ర, అలాగే చింతపండు, ఈ మొత్తాన్ని వేసుకోవాలి. వీటితో పాటు ఉల్లిపాయను కూడా వేసుకోవాలండి. అయితే నేను మరీ ఉల్లిపాయ పైన బాగా కాలింది కదా, ఆ పొర తీసేసి మిగతా ఉల్లిపాయ అంతా ముక్కలుగా చేసుకుని వేసుకున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే చాలండి, మనకి తడి కారం అనేది రెడీ అయిపోయినట్లే. చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలు. మరి మీ అందరికీ ఈ తడి కారం రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.